నమస్తే, welcome to PCW news. Telangana రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపిక గ్రామ సభల ద్వారానే జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ పరకాల పట్టణ అధ్యక్షుడు koyadasrinivas తెలిపారు. సోమవారం రోజు స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ జనవరి 26 నుండి అర్హులందరికీ మరో 4 పథకాలు ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా, తెల్ల రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో కుంకుమేశ్వర టెంపుల్ చైర్మన్ కొలుగూరి రాజేశ్వరరావు, సమన్వయ కమిటీ సభ్యులు ఎక్స్ ఎంపీపీ రామ్మూర్తి, చిన్నల గోనాథ్, బొచ్చు చందర్, కౌన్సిలర్ పంజగిరి జయమ్మ, పసుల రమేష్, రఘుపతి గౌడ్, అనిల్, సదానందం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పరకాల పట్టణ కాంగ్రెస్ కమిటీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశం పెద్దలు గౌరవనీయులు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశ ఉద్దేశము గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గ్రామ సభల్లో భాగంగా 21వ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ సభలలో పేద బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క దాంతోపాటు గ్రామ సభలలో రైతు భరోసా, అదేవిధంగా రేషన్ కార్డులు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా రైతు ఆత్మీయ భరోసా కార్యక్రమాన్ని కూడా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరుగుతుంది రేపటి నుండి. దయచేసి ప్రజలారా, మీరందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాలన్నింటిని కూడా మీరు అప్లికేషన్ పెట్టుకొని మీకున్నటువంటి రేషన్ కార్డులో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు పరిపాలించి ఏ ఒక్క నిరుపేదకు కూడా రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏడాదిలోపే ఈరోజు ఏడాదిలోనే రేషన్ కార్డుల కార్యక్రమం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఆత్మీయ భరోసా కావచ్చు, అదేవిధంగా పూర్తి స్థాయిగా 6 గ్యారంటీలను అమలు పరిచినటువంటి ఘనత ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఎంతోమంది పేదలందరూ కూడా కేసీఆర్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని చెప్పేసి హూటాహూటిగా అందరినీ ఇండ్లు ఇప్పుకోమని చెప్పి ఇప్పుడు పిల్లర్లు పోసుకొని చాలా ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి ప్రజలందరూ మీరు చూసే ఉంటారు. ఎందుకంటే అటువంటి దుర్మార్గ పాలన ఈరోజు హంతమైంది. కాబట్టి ఇప్పుడు పేద బడుగు బలహీన వర్గాల పరిపాలన జరుగుతుంది. కాబట్టి తప్పకుండా పేద ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేకూర్చే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, పరకాల నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పూర్తి స్థాయిగా లబ్ధిదారుల ఎంపికలో కావచ్చు, పేద ప్రజలకు ఇందిరమ్మ ఇళ్ళ ఎంపికలో కావచ్చు, తప్పకుండా పేద ప్రజలందరికీ న్యాయం చేసే విధంగా వారు కృషి చేస్తారని చెప్పేసి కోరుకుంటూ, ప్రజలందరూ కూడా రేపటి గ్రామ సభలన్నీ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, పరకాల పట్టణంలో చూసుకున్నట్లయితే గ్రామ సభలో 21వ తారీఖు నాడు 6వ వార్డు, 7వ వార్డు, తర్వాత 5వ వార్డు, 8వ వార్డు, 18, 19, 20 వార్డులు కొత్త మున్సిపాలిటీ వద్ద గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 3వ వార్డు, 4వ వార్డు, 15, 16, 17, 22 వార్డులు మాత్రం ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో గ్రామసభ 22 తారీఖు నాడు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 1వ వార్డు, 2వ వార్డు, 12వ వార్డు, 13వ వార్డు, 14వ వార్డు సిఎస్ఐ స్కూల్ వద్ద 23వ తారీఖు నాడు గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 9వ వార్డు, 10వ వార్డు, 11, 21వ వార్డులు మాత్రం ప్రభుత్వ పాఠశాల మాదారంలో ఈ యొక్క గ్రామసభ 24వ తారీఖు నాడు ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ సంబంధించినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా దయచేసి మీరందరూ కూడా ప్రజలందరికీ సాయం చేసి వాళ్ళ లబ్ధిదారులందరికీ అప్లికేషన్ పెట్టుకునే విధంగా మనం ముందుకు తీసుకెళ్లి పేద ప్రజలకు రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్నీ కూడా నేరుగా వారికి అందే విధంగా కృషి చేయాలని చెప్పేసి మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, ప్రజలందరూ కూడా ఈ యొక్క అప్లికేషన్లు పూర్తి స్థాయిగా అప్లికేషన్లు పెట్టుకోవాలని చెప్పేసి మా యొక్క విన్నపం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.